అందరికీ hi, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఏంటంటే మన ఈరోజు ఈ దీపావళికి స్వీట్ లాగా అలాగే హెల్దీగా మనం తయారు చేసుకోవచ్చు, ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు ఈ రాగి లడ్డూలు. ఈ రాగి లడ్డూలు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో 2 టైమ్స్ పెట్టున్నాను. ఒకసారి మీరు అవి చెక్ చేయండి. అది ఇంకా ఇంకా లాంగ్ వీడియో అన్నమాట, అది మీకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది అన్నమాట. ఇందులో కొంచెం స్లోగా చూపించాను. ఇందులో ఏంటంటే తక్కువ టైంలోనే మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఓల్డ్ వీడియోస్లో, మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్లో నేను ఆల్రెడీ రాగి లడ్డూల గురించి నేను చేసి చూపించాను. అది మీరు ఓపిక్గా చూసి చేస్తే కనుక చాలా బాగా టేస్టీగా వస్తాయి. అదేవిధంగా ఈరోజు ఏంటంటే మనం బయటన ఎలాగో స్వీట్స్ అనేవి ఇంట్లో తెచ్చుకుంటూ ఉంటాము, తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటాం ఫెస్టివల్స్ టైంలో. లేదు అనుకుంటే కనుక ఎప్పుడైనా తినాలి అనిపించేటప్పుడు బయట నుంచి స్వీట్స్ తెచ్చుకోవడము, ఇంట్లో స్వీట్స్ చేసుకోవడము, ఫెస్టివల్స్ కానీ తినాలనిపించినప్పుడు కానీ మనం చేస్తూ ఉంటాం కదా, ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ. కానీ అన్ని విధాలుగా కూడా అంటే మనకి స్వీట్ తినాలనిపించినా, లేదు అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న ఫెస్టివల్స్ లాంటి దీపావళి, లేదు అనుకుంటే రాఖీ టైంలో ఈ చిన్న చిన్న పండుగలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో మనం చాలా హెల్తీగా ఈ స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఇందులో మనం షుగర్ వేయము, ఎక్కువ బాయిల్ చేయము, దీనికి పెద్దగా టైం తీసుకోదు, చాలా ఫాస్ట్గా అయిపోద్ది, అలాగే టేస్టీగా ఉంటుంది. హెల్త్కి హెల్త్ కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. హెల్తీగా ఉంటే రాగి లడ్డూలు. ఇంకా ఈ ముగ్గు అయితే మాత్రం నేను ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియోలో పెట్టున్నాను, అది చూడండి. ఇంకా డీటెయిల్గా ఈ డిజైన్ అనేది అర్థం అవ్వాలంటే కనుక ఇప్పుడు ఇందులో కొంచెం స్లో చేసి ఈ వీడియోలో పెట్టనమాట. అయితే ఈ రాగి లడ్డూలు మనం చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, ముందే చెప్తున్నా, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవు. మామూలుగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా, మనం ఏదైనా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఒక 3-4 డేస్ అలా. అదే మనం బయటను పెట్టామనుకోండి, బయటన ఏదైనా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి కనుక, అలా అయితే మనకి ఒక 2 డేస్ అలా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2-3 డేస్ అంటే ఒక్క రోజు మాత్రమే ఎక్స్ట్రా ఉంటుంది అన్నమాట ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. అదే బయటను పెట్టుకుంటే కనుక ఒక 2 డేస్ వరకు ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అంటే ఇందులో మనం కాచిన పాలైనా మామూలు పాలైనా పాలు అనేది వేసిన తర్వాత ఏ ఐటమ్ అయినా సరే, అంటే మనం తినేవి తయారు చేసేవి ఏదైనా సరే పాలు వేసిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, బూజు పట్టేయడము, పురుగు పట్టేయడం ఎలా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పాలు వేసి మనం ఉండల్లా లడ్డూల్లా చుట్టుకొని పెట్టుకుంటాం కాబట్టి అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న 2-3 డేస్ కన్నా ఎక్కువగా అయితే మాత్రం లడ్డూలు అయితే పాడైపోతాయి అన్నమాట. అది కాబట్టి ఒకసారి అది అబ్జర్వ్ చేసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలి అంటే ఈరోజే మొత్తం తింటామా, ఈరోజే తింటామా, లేదంటే ఎవరికైనా ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్ టైంలో ఎవరికైనా పంచుతామా చేసి, లేదు అనుకుంటే ఒక రోజు తింటామా, 2 రోజులు తింటామా, 3 రోజులు తింటామా అనేది ఒకసారి మనం క్వాంటిటీ అనేది మనం చూసుకొని పిండి అనేది బాగా వేగించి అప్పుడు కలుపుకొని ఉండల్లాగా లడ్డూల్లాగా చుట్టుకోవాలన్నమాట. అలా అయితేనే మనకి లడ్డూలు అనేవి టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, త్వరగా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక దలసరిగా కళాయి లాంటిది తీసుకోండి. మనం పెట్టే గిన్నె ఏదైనా సరే దలసరిగా ఉండేలాగా చూసుకోండి. అంటే ప్యాన్ కింద ఒక థిక్గా ఉండేలాగా చూసుకుంటే కనుక మనకి పిండి రాగి పిండి వేసేటప్పుడు ఏంటంటే మాడు వాసన రాకుండా మనం కలిపేటప్పుడు దానికి ఉన్న పచ్చి వాసన అనేది బయటకు పోయి బాగా పిండి అనేది బాగా ఫ్రై అయ్యి అప్పుడు మనకి లడ్డూలు అనేవి మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. మంచి స్మెల్ వస్తాయి, అలాగే పచ్చివాసన కూడా పోతుంది, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం కొంచెం నెయ్యి వేసేసుకొని చిన్న చిన్న జీడిపప్పు ఉంటుంది కదా, అది చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకొని ఇక్కడ మీకు ముందుగా చెప్పినట్టు లడ్డూలు మనకి ఎన్ని కావాలి అంటే మనం 1, 2 అని మనం లెక్క పెట్టలేము. కాకపోతే ఏంటంటే ముందు రోజు వరకు ఉంచుతామా, లేదు అనుకుంటే ఈ రోజే తినేస్తామా, లేదు అనుకుంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది తింటారో ఒక అంచనా అయితే ఉంటుంది కదా, దాని ప్రకారంగా మాత్రమే పిండి అనేది మనం వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే మాత్రం నెయ్యి అంతా నెయ్యి జీడిపప్పు ఈ పిండికి బాగా పట్టేలాగా సిమ్లో పెట్టి వేగించు. మనకి టైం ఎక్కడైనా ఈ లడ్డూలకి టైం ఎక్కడైనా తీసుకుంది అంటే మనం ఈ కలిపేటప్పుడు అంటే పిండి వేయించేటప్పుడు మాత్రమే మనకి టైం అనేది తీసుకుంటుంది. అంటే ఎందుకు మనం ఒక 2-3 డేస్ అయినా మనకు ఉండాలి కదా, ఇందులో కొంచెం పాలు అనేది మనం యాడ్ చేస్తాం కాబట్టి. ఇంకా ఇంకోటి ఏంటంటే చేయి పెట్టి కలుపుతూ లడ్డూలాగా చేసుకుంటాం కాబట్టి చేయి తగిలినా సరే మనకి త్వరగా ఎటువంటి స్వీట్ అయినా లేదనుకుంటే ఎటువంటి పదార్థమైనా సరే త్వరగా పాడైపోద్ది. కాబట్టి ఇవన్నీ లెక్క ప్రకారంగా చూసుకొని మనం దానికి తగ్గట్టు పిండి అనేది వేసుకొని కొంచెం టైం తీసుకొని సిమ్లో పెట్టి పిండి బాగా వేయించుకుంటే కనుక నెయ్యి జీడిపప్పు ఈ పిండికి బాగా పట్టి పిండుకున్న పచ్చివాసన కూడా పోతుంది అన్నమాట. అప్పుడు మనకి చూడండి మనం తినేటప్పుడు మినప సున్నుండలు ఏ టేస్ట్ అయితే వస్తాయో ఆ టేస్టు ఇంచుమించు అదే టేస్ట్లో వస్తుంది అన్నమాట. మీకు ఎక్కడ కూడా రాగి లడ్డూలు తింటున్నామన్న ఫీల్ అయితే ఉండదు. ఏదో మనం ఏంటంటే బెల్లం తురుము వేసి మినప సున్నుండలు చేస్తాం చూడండి, అదే టేస్ట్ వస్తుంది అన్నమాట. అయితే ఇంక ఇక్కడ నేను రెడీగా బెల్లం తురుము అనేది నేను ఎప్పుడు కూడా రెడీ పెట్టుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా పాయసం చేసినా, ఏదైనా స్వీట్ చేసినా, పిల్లలు ఎప్పుడైనా తినాలి అనిపించినా ఇది వెంట వెంటనే మనం అప్పటికప్పుడు చితకొట్టో లేకపోతే తురుమో మనం వేయడానికి టైం సరిపోకపోయినా ఇలా చేసుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఇలా అయినా మనం మామూలుగా అయినా పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత ఇలాగ ఎప్పుడైనా సరే పాయసం చేసినా ఏదైనా స్వీట్ చేసినా అప్పటికప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే బాగా వేడిగా ఉంది కదా పిండి, వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ బెల్లం తురుము వేసుకోవాలి, కలుపుకోవాలి. ముందుగా అయితే మనకి చేయి కాలుతుంది కదా, వేడిగా ఉంది కాబట్టి కొంచెం అట్లకాడతోనో స్పూన్తోనో ఇలా మామూలుగా కలుపుకోండి. అప్పుడు కొంచెం చిన్నది వేడి తగ్గుతుంది అనేటప్పుడు కొంచెం కొంచెంగా పాలు వేసుకొని ఉండల్లాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం వెడల్పాటి పళ్ళెం లాంటిది లేదా ఒక గిన్నె లాంటిది తీసుకొని కలుపుకోండి. అప్పుడైతేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట మనం కలుపుకోవడానికి. ఎప్పుడైనా ఈ లడ్డూలు చుట్టుకునేటప్పుడు ఏంటంటే పాలు, నెయ్యి, జీడిపప్పు, ఈ రాగి పిండి ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనం వెంట వెంటనే ఫాస్ట్గా చేయడానికి బాగుంటుంది. అలాగే బెల్లం తురుము త్వరగా ఇందులో కరిగిపోవాలనుకుంటే కనుక పిండి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పాలు వేసి బెల్లం తురుము వేసి కలుపుకుంటే కనుక లడ్డూలు బాగా చుట్టుకుంటాయి అన్నమాట. లేదంటే అక్కడక్కడ బెల్లం తగులుతూ, అంటే అలా అయినా బాగుంటుంది, బెల్లం అక్కడక్కడ తగిలి తినేటప్పుడు తగులుతూ ఉన్నా బాగుంటుంది. లేదు అనుకుంటే కనుక మామూలుగా సాఫ్ట్గా రావాలి, మొత్తం అంతా కూడా లడ్డూలన్నీ కూడా సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి, అందులో ఏం బెల్లం కూడా మనకు కనిపించకూడదు అనుకుంటే కనుక మామూలుగా బాగా కరగాలంటే కనుక ఈ వేడిగా ఉన్నప్పుడే పాలు వేసి బెల్లం తురుమును ఇలా నలుపుతూ ఉంటే పిండిలోకి బాగా కలిసిపోతుంది అన్నమాట. పాలు ఎక్కువగా మరీ ఎక్కువగా వేసేయకూడదు. సరే మేము ఇంకా లడ్డూలు చుట్టుకోవడానికి తయారుగా ఉంది పిండి అనుకునేలాగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా కొంచెం కొంచెంగా పాలు వేసుకొని మధ్యలో కాచి నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేసుకొని అలాగా మొత్తం అంతా కూడా ఇదంతా కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న మనకి ఏ సైజులో అయితే లడ్డూలు కావాలో ఆ సైజులోకి లడ్డూలు అయితే తీసుకొని స్లోగా చుట్టుకునేటప్పుడే కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా నెయ్యి అప్లై చేసుకుంటూ చుట్టుకుంటే కనుక లడ్డూలు అనేవి చాలా చూడండి ఎంత నీట్గా వస్తాయి అన్నమాట. రౌండ్గా నీట్గా వస్తాయి, అలాగే పగిలిపోకుండా ఉంటాయి కూడాను. ఇక్కడ చూడండి చక్కగా ఎంత నీట్గా వచ్చాయో లడ్డు అనేది. తర్వాత లాస్ట్లో జీడిపప్పు ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పైన ఇలాగా పెడితే కనుక మనకి చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే తినేటప్పుడు కూడా మనం ఆల్రెడీ జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా ఇందులో కట్ చేసి వేసాం కాబట్టి అవి కూడా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ రాగి లడ్డూలు అనేవి మనకి మామూలు టైంలోనే కాదు, ఫెస్టివల్స్ టైంలోనే కాదు, ఎప్పుడైనా సరే చాలా సింపుల్గా చేసుకొని తినేయచ్చు. అదే మనం ఈ రాగి లడ్డూలు బయట కొంటే పావు 100 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు ఇలా ఉంటాయి అన్నమాట. అదే మనం కొంచెం టైం కేటాయించి మనం చేసుకున్నాం అనుకోండి, చాలా ఎక్కువగా రాగి పిండితో లడ్డూలు తయారు చేసుకొని హెల్తీగా ఇంటిల్లి పాది మామూలు టైంలో అయినా ఫెస్టివల్స్ టైంలోనైనా చక్కగా తినేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, లడ్డూలన్నీ కూడా చుట్టేస్తానమాట. ఇవి మరుసటి ఈరోజు చేశాను కదా, ఈరోజు సగం తినేస్తారు, ఇంకా రేపటికి కూడా అయిపోతాయి అన్నమాట. మనం చూసుకొని పిండి కలుపుకుంటే కనుక మనకి లడ్డూలు అనేవి పాడవకుండా ఒక 2-3 రోజులు నిల్వ ఉండేలాగా ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఒక 3 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్ అంతా కూడాను మీరు ఒకసారి డీటెయిల్గా మీకు నచ్చి బాగా చూసి ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు పెట్టండి, అలాగే పెద్దవాళ్ళు కూడా తినచ్చు. మెయిన్ లేడీస్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఈ హెల్తీ రాగి లడ్డూలు. వీటి గురించి ఆల్రెడీ మన ఛానల్లో 2-3 వీడియోస్ అనేవి నేను చేస్తున్నాను, లాంగ్ వీడియోస్. అవి కూడా చూడండి, అవి చూడండి, ఇవి చూడండి. అంత ప్రాసెస్ అంతా ఒకటే, కాకపోతే ఇప్పుడు నేను కొంచెం ఫాస్ట్గా చూపించేశాను. పాత వీడియోస్ అయితే మాత్రం మన ఛానల్లో ఉన్నాయి చూడండి, అవి ఇంకా డీటెయిల్గా ఉంటాయి అన్నమాట. ఆ వీడియోస్ కూడా చూసి ఒకసారి ట్రై చేసి తినండి, పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళకి పెట్టండి. మెయిన్ లేడీస్ కూడా చాలా మంచిది.